హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, సెప్టెంబర్ ఒకటి నుండి అమలు EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన మోదీ ప్రభుత్వం. ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా కోట్లాది మంది పెన్షనర్లకు మోదీ సర్కార్ గుడ్ న్యూస్ వినిపించింది. ఇప్పటి వరకు ప్రతి ఏడాది జీవన్ ప్రమాణ్ లేదా లైఫ్ సర్టిఫికేట్ కోసం పెన్షనర్లు బ్యాంకులు, ట్రెజరీ కార్యాలయాలు లేదా ప్రభుత్వ విభాగాలకు వెళ్లి గంటల తరబడి క్యూలో నిలబడవలసి వచ్చేది. కొందరికి వయసు కారణంగా బయటకు రావడం కష్టంగా మారేది. అయితే ఇప్పుడు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ శాఖ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో దేశవ్యాప్తంగా డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ ప్రత్యేక ప్రచారం ప్రారంభించనుంది. ఈ ప్రచారం నవంబర్ ఒకటి నుండి ముప్పై వరకు కొనసాగుతుంది. దేశంలోని దాదాపు పదహారు వందల జిల్లాలు, సబ్ డివిజన్ల ప్రధాన కార్యాలయాల్లో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తారు. ఇందులో ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్తో పాటు పెన్షన్ చెల్లించే ప్రధాన బ్యాంకులు కూడా భాగస్వామ్యం కానున్నాయి. ఈ కేంద్రాల్లో అధికారులు పెన్షనర్లకు డిజిటల్గా జీవన్ ప్రమాణ్ సమర్పించడంలో సహాయం చేస్తారు. దీంతో ఇకపై పెన్షనర్లు ఎక్కువ దూరం ప్రయాణించవలసిన అవసరం ఉండదు. బ్యాంకుల్లో క్యూలలో నిలబడే ఇబ్బందులు తప్పుతాయి. ప్రభుత్వం ముఖ్యంగా వృద్ధులను దృష్టిలో పెట్టుకొని అదనపు సౌకర్యం కూడా కల్పించింది. ఎనభై సంవత్సరాలు పైబడిన పెన్షనర్లు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచే తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించగలరు. చలికాలంలో వృద్ధులు బయటకు వెళ్లడం కష్టతరమని భావించి ముందుగానే ఈ అవకాశం కల్పించనున్నారు. ఇది వారికి పెద్ద ఊరట కలిగించే నిర్ణయం. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్స్ను సమర్పించడం ఇప్పుడు మరింత సులభం కానుంది. పెన్షనర్లు మొబైల్ ఫోన్ల ద్వారానే ఇంట్లో కూర్చుని ముఖ గుర్తింపు ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ఇందుకోసం రెండు ముఖ్యమైన యాప్లు డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకటి ఆధార్ ఫేస్ ఆర్డి, రెండవది జీవన్ ప్రమాణ్. ఈ యాప్లు గూగుల్ ప్లే స్టోర్లోని ఉంటాయి. వీటిలో రిజిస్టర్ చేసుకోవడానికి Aadhaar number, mobile number, email I D ఇవ్వాలి. తర్వాత మొబైల్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి ధృవీకరణ పూర్తి చేయాలి. అంతటా తర్వాత ముఖాన్ని స్కాన్ చేస్తే జీవన్ ప్రమాణ్ ఐడి, పీపీఓ నెంబర్ లభిస్తాయి. వీటి సహాయంతో జీవన్ ప్రమాణ్ వెబ్సైట్ నుండి లైఫ్ సర్టిఫికేట్స్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు.